రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేసే ప్రతి విషయంలో కూడా మరొక్కసారి మళ్ళీ చెప్తా ఉన్నా మీ పాత్ర చాలా ముఖ్యం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటో ఈ ప్రత్యేక పరిస్థితుల మధ్య మీరు పోషిస్తూ ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తూ ఉన్నారు అని అంటే అది న్యాయవాదులే అని చెప్పాలి అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడం అన్నట్టుగా పిటిషన్ వేయకపోతే న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది అంటే న్యాయం లేదు ధర్మం లేదు తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు జీర్ణించుకునే పరిస్థితి లేదు ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం ఇలా వీళ్ళు పెట్టే ప్రలోభాలు వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు వేరే సాక్ష్యము లేదు ఇలాంటి పరిస్థితుల మధ్య రావాలి అని అంటే అది మళ్ళీ మీ భుజస్ మీ భుజస్కంధాల మీదనే ఉంది కాబట్టి మీరు పోషించే పాత్ర చాలా ఇంపార్టెంట్ పాత్ర మరీ ముఖ్యంగా కష్టకాలంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా పెద్దన్నగా మీరు చేస్తూ ఉన్న పాత్ర ఎప్పటికీ కూడా పార్టీ మర్చిపోదని సందర్భంగా తెలియజేస్తా ఎవరికి కూడా ఊహించని విధంగా కూడా ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా కూడా లీగల్ కమ్యూనిటీకి పరి ముఖ్యంగా ఫస్ట్ టైం లా కంప్లీట్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడ్డానికి సిద్ధంగా ఉన్న యంగ్స్టర్స్కు యంగ్ లాయర్స్కు ప్రభుత్వం అప్పట్లో క్రమం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ లానేస్తం పేరిట అండగా నిలిచిన చరిత్ర కూడా ఇంతకుముందు ఎప్పుడూ జరగల అదొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఆ చరిత్ర కూడా చూసాం అలాంటి పరిస్థితుల నుంచి నిజంగా అట్టడుగు వర్గాలకు తోడుగా ఉండాలని చెప్పే కార్యక్రమంలో భాగంగా ఏకంగా జీపీలు ఏజీపీల నియామకంలో కూడా ఏకంగా యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి అట్టడుగు వర్గాలకు కూడా మంచి చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు చూడాల అప్పుడు కూడా జరిగింది కూడా అది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే న్యాయవాదులకు సంక్షేమ నిధి కోసం వంద కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయింపులు చేసి అందులో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు కూడా ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోని న్యాయవాదుల సంక్షేమ నిధికి కాకుండా ఇన్సూరెన్స్ పథకానికి కూడా వన్ థర్డ్ వంత్ వాటాను కూడా ప్రభుత్వమే చెల్లించిన పరిస్థితులు కూడా ఎప్పుడైనా ఉన్నాయి అని అంటే అది కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలోని ఇవన్నీ కూడా దేవుడి దయతో ఇవన్నీ కూడా అప్పట్లో గర్వపడే విధంగా న్యాయవాదులందరికీ కూడా మనం మంచి చేశాము అని చెప్పి గర్వంగా పార్టీ చెప్పుకునే విధంగా కూడా చేయగలిగాం కానీ ఈసారి మాత్రం మీ అందరికీ ఇంకొక కొత్త విషయం చెప్తా జగన్ టూలో వైఎస్ఆర్సిపి టూలో చూస్తూ చూస్తూ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి ఆ మిగతా మూడేళ్ళు కూడా అయిపోతాయి ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుంది ఎందుకనంటే ఇంతగా మోసాలు చేసిన పరిస్థితి ఇంతగా అబద్ధాలు చెప్పిన పరిస్థితి బహుశా ఏ రాష్ట్ర ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా మనం చూసి ఉంటాం చివరికి లాయర్లకు కూడా మోసం చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అనేటివి గాలికి ఎగిరిపోయినాయి ఇంతకుముందు మన ప్రభుత్వ హయాంలో ఉన్న ప్రతి పథకం కూడా అన్ని రద్దయిపోయినాయి వీళ్ళు చెప్పిన హామీలన్నీ కూడా మోసంగా మిగిలిపోయిన పరిస్థితుల మధ్య ఒకవైపున అన్ని అబద్ధాలు మోసాలుగా కనిపిస్తా ఉన్న పరిస్థితులు మరో ఒకవైపున ఉంటే మరోవైపున వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి చదువుల రంగం తీసుకున్న పేదవాడి ఆరోగ్యానికి సంబంధించిన రంగం తీసుకున్న వ్యవసాయ రంగం తీసుకున్న లా అండ్ ఆర్డర్ తీసుకున్న గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీ తీసుకున్నా ఏ రంగాన్ని తీసుకున్నా కూడా అన్ని రకాలుగా తిరోగమనమే కనిపిస్తుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా పురోగతి అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి మరోవైపున విచ్చలు విడి కరప్షన్ ఎక్కడ చూసినా కానీ కరప్షన్ అనేది మామూలుగా లేని పరిస్థితిలో ఈరోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ నిలబడినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామంలో పక్కనే షాప్ కనిపిస్తుంది విడిగా బెల్ట్ షాపులు మన కళ్ళ ముందనే ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్నారు డైరెక్ట్గా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ అమ్ముతూ ఉన్న బెల్ట్ షాపులు ఎవరు నడపాలా అనేది ఆక్షన్లో పాడుతూ ఉన్నారు ఆక్షన్లో రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు పాడడానికి బెల్ట్ షాప్ ఇస్తూ ఉన్నారు ఆ బెల్ట్ షాపు ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటు కళ్ళ ముందరనే అమ్ముతూ ఉన్నారు అలా అమ్మించేది ఎవడు అని అంటే పోలీసులు దగ్గరుండి అమ్మిస్తూ ఉన్నారు ఇది కరప్షన్ అనేది కంటి కళ్ళ ముందనే కనిపిస్తూ ఉన్న కరప్షన్ ఎక్కడ చూసినా పర్మిట్ రూములు ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా ఇసుక అన్నది ఉచిత ఇసుక అంటున్నారు ఉచిత ఇసుక ఎవరికి ఇస్తూ ఉన్నాడు అనేది దేవుని కెరక కళ్ళు ఎదుటే కనిపిస్తూ ఉన్నది ఇసుక మన ప్రభుత్వ హయాంలో కన్నా డబుల్ ది రేటు కమ్ముతూ ఉన్నారు మన ప్రభుత్వ హయాంలో అన్న అన్న కనీసం సంవత్సరానికి ఏడు వందల కోట్లు ఏడు వందల యాభై కోట్లు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది రాయల్టీ రూపేణ ఇప్పుడు రాయల్టీ రాకపోగా ఇసుకేమో డబుల్ రేట్కి అమ్ముతూ ఉన్నారు ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా పేకాట క్లబ్బులు దగ్గరుండి నడిపిస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు పోలీసులు దగ్గరుండి ఆ పేకాట క్లబ్బులకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు ప్రతి పేకాట క్లబ్ నుంచి నీకింత నాకింత పంచుకుంటా ఉన్న కరెక్ట్ ఎన్ని కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నా కరప్షన్ ఏం వెరైటీ అని చెప్పడం కాంట్రాక్ట్లు ఇస్తే అమరావతి మామూలుగా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కడితే బ్రహ్మాండమైన హైదరాబాద్ బెంగళూరు లాంటి ప్లేస్లో కూడా ఫైవ్ స్టార్ లాబీతో ఫ్లాట్లు నిర్మాణం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెడితే బ్రహ్మాండంగా కడతారు కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాటదు అమరావతిలో కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పదివేలు పదివేలు తొమ్మిది వేలు కళ్ళ ముందరనే మొబలైజేషన్ అడ్వాన్స్ ఇంతకుముందు లేదు మొబలైజేషన్ అడ్వాన్స్ ఇప్పుడు మొబలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నారు అంటే పన్ను చేయకమునిపోయి టెన్ పర్సెంట్ మొబలైజేషన్ అడ్వాన్స్ మొబలైజేషన్ అడ్వాన్స్ టెన్ పర్సెంట్ ఇస్తున్నారు అందులో ఎనిమిది పర్సెంట్ తీసుకుంటా ఉన్నారు కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్న కరప్షన్ ఇవన్నీ పీపీఏలు నాలుగు రూపాయల అరవై పైసలు మన హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనం పీపీఏ చేస్తే నానా యాగి చేసినారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది దేశ చరి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలే దేశ చరిత్రలో కూడా అతి తక్కువ ధరకు మనము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే పీపీఏ చేసుకున్న పరిస్థితులు అలాంటిది వెన్నుదట్టి ప్రోత్సహించాల్సింది పోయి అప్పుడు కూడా మన మీద బుడద జరిగినారు తీరా వాళ్ళు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటే నాలుగు రూపాయల అరవై పైసలకు పిప్పి కలెదితే ఇవన్నీ నేను ఎక్కడా కూడా కంటి ముందర కనిపించే కరప్షన్ మాత్రమే చెప్తా ఉన్నా నియోజకవర్గంలో ఏ నియోజకవర్గం అన్న తీసుకో ఆ నియోజకవర్గంలో మైనింగ్ జరగాలన్న ఆ నియోజకవర్గంలో మట్టి గ్రావెల్ జరగాలన్నా ఆ నియోజకవర్గంలో ఎవరైనా పరిశ్రమ నడుపుకోవాలన్నా ఎవరైనా కూడా నడుపుకునే పరిస్థితి లేదు రావాలా ఎమ్మెల్యేతో మాట్లాడుకోవాలా ఎమ్మెల్యేకి ఇంత డబ్బియ్యాలా పోలీసులు దాని దగ్గర నుండి సహకరిస్తారు ఎమ్మెల్యే ఇంత తీసుకుంటాడు పైకి ఇంత పంపిస్తున్నాడు కళ్ళ ముందర కనిపిస్తా ఉన్న కరప్షన్ ఏంటి ఉచ్చలు విడిగా జరుగుతూ ఉన్నా ఇలాంటి నేపథ్యంలో ఇంత మంచి చేసిన మనకే ఈ పరిస్థితి ఉన్నప్పుడు మరి ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు చేసి ఇంత దారుణమైన పరిపాలన చేస్తూ ఉన్న వీళ్లకు పరిస్థితి రేపొద్దున దేవుడు ప్రజలు కంతే ఎక్కడ పడతారో నేను వేరే చెప్పాల్సిన పద